హాయ్ ఫ్రెండ్స్, పెళ్ళికి ముందు రోజు అయితే మేము దగ్గర రిలేటివ్స్కి పెట్టడానికి టవల్స్, బ్లౌజ్ పీసెస్, కొంతమందికి అంటే పసుబొట్టు ఇవ్వడానికి అయితే పెళ్ళిలో కొన్ని అయితే ఒక 40 వరకు అట్లా రెడీ చేసాము. ఇక మిగతా వాళ్ళకైతే కొన్ని సారీస్ అయితే దగ్గరున్న వాళ్ళకి మా ఫ్యామిలీ మెంబర్స్కి అయితే సారీస్ దగ్గరున్న వాళ్ళకి పెడతారు కదా, ఇట్లా మా అమ్మ వాళ్ళ సిస్టర్స్కైనా మా నాన్న వాళ్ళ బ్రదర్స్ అటు ఫ్యామిలీ వరకు ఇట్లా సారీస్ అయితే కొన్ని తీసుకొని వచ్చామన్నట్టు. నైట్ అయితే ఇట్లా సారీస్ను అవన్నీ అయితే మేము ప్యాక్ అయితే చేస్తున్నాం. ఇక్కడ నార్మల్గా బ్లౌజ్ పీసెస్ 2 టైప్స్ తీసుకొచ్చాము, అదొకటి ఇదొకటి బ్లౌజ్ పీసెస్ను. మళ్ళీ కొందరికేమో టవల్స్, కొందరికేమో నార్మల్గా దగ్గరున్న వాళ్ళకి ఇట్లా బ్లౌజ్ అంటే నార్మల్గా అందరికైతే మేము బ్లౌజ్ ఒక టవలును కర్చీఫ్ అని చెప్పేసి అనేది తీసుకొచ్చింది మా అక్క వాళ్ళు అయితే హన్మకొండకి వెళ్ళి, మా నాన్నను మా అక్క వాళ్ళు వెళ్ళి అయితే తీసుకొచ్చారు హన్మకొండలో. ఇక మేమైతే ఇక్కడ అన్నీ ప్యాక్ చేసి పెట్టాము. పసుబొట్టుకైతే ఇచ్చే వాళ్ళకి పెళ్లి పందిర్లో ఇవ్వడానికైతే కొన్ని ఒక 40 to 50 sets అయితే అట్లా రెడీ చేసి పెట్టాము. ఇక దగ్గరున్న వాళ్ళకి కూడా కొన్ని ఇక అందరికీ సారీ, బ్లౌజ్ పీసు, ఒక టవలు, ఒక కర్చీఫ్, బ్లౌజ్ పీసెస్ 2 అట్లా పెట్టి అయితే పెట్టాము. ఇక్కడ సారీస్ అయితే కొన్ని ప్యాక్ సారీస్ కాటన్లో తీసుకొని వచ్చారు. ఇక కొందరికి అయితే సారీస్ అన్నీ ఎవరెవరికి ఏంటా అని చెప్పేసి క్లియర్గా కవర్లో అవన్నీ ప్యాక్ చేసేసి ఆ నేమ్స్ అయితే రాసి పెట్టుకున్నాము. ఎందుకంటే మళ్ళీ కన్ఫ్యూజ్ అవ్వకుండా ఎవరిది వాళ్ళకి ఇచ్చేలాగా ఈజీగా ఉంటుందని చెప్పేసి అన్నీ ఎవరెవరికి ఎట్లా సెట్ అవుతుంది ఏంటి అన్నది సారీస్ అన్నీ తీసి మేము వాటిపైన నేమ్స్ అయితే రాసి ఇలా పెట్టాము ప్యాకింగ్. ఇక మా మిన్ను కూడా నా దగ్గరికి వచ్చి నేను కూడా పెడతాను మమ్మీ కవర్స్లో అని చెప్పేసి ఒక్కొక్క కవర్ అయితే తీసిస్తుంది. నేను ప్యాక్ చేస్తానంటే మిన్నుతో కూడా కొన్ని అయితే నేను ప్యాక్ చేయించాను. మా అక్క, నేను, మా మిన్ను, మా చిట్టల్లి అయితే రెడీ చేసాము. ఓకే ఫ్రెండ్స్, ఇంకా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను కొన్ని వీడియోస్. బాయ్.